అలాగే గత 2-3 రోజులుగా నేను కనిపించట్లేదు అది ఇది అని మాట్లాడుతాను. ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది. ఒకసారి అందరిని మీద పడటం, దానివల్ల అధికార యంత్రాంగానికి కూడా ఒత్తిడి అవుద్ది. దానివల్ల నన్ను వాళ్ళు చెప్పడం వల్ల రాలేకపోయాను. అది నిన్న మీకు క్లియర్ కట్గా తెలియజేశాను. ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు, ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయ్లో తీసుకెళ్తాను మిమ్మల్ని, నాతో పాటు నడవండి. ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు. అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి. మీరు సహాయం చేసి మీరు బయటికి వచ్చి మీరు మాట్లాడి ఇళ్లల్లో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే సరిపోతుంది. మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా. అలాంటి పరిస్థితులు అంటే మేము కూడా మాతో కలిసి
మొదటి రోజు అంటే గబక్కన కష్టం అనుకున్నాం, రెండో రోజుకి ఇంకా అందుకోలేదనుకున్నాం, మూడో రోజుకి కూడా అందకపోవడం ఏంటి, ఇది ఎక్కడిది, కష్టాలు నష్టాలు ఏంటిది అని చెప్పి పేద కథనం కూడా రాసింది. అది కూడా పొద్దున మనం మాట్లాడుకున్నాం. అయితే పవన్ కళ్యాణ్ గారు కంప్లీట్ డిఫరెంట్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవాళ తెర మీదకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు 80 రోజులు 85 రోజులు దాటలేదు మా ప్రభుత్వం, చక్కటి పని చేసుకెళ్తున్నాం, సమన్వయంతో పని చేసుకెళ్తున్నాం, అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పని చేసుకెళ్తున్నాం, సహాయక చర్యలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, కూర్చుని ఉపన్యాసాలు ఇవ్వడం కాదు, జనంలోకి తిరగండి, మీరు కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, జనం దగ్గరికి వెళ్ళి మీ నాయకులతో పనిచేయమని చెప్పండి, ఒళ్ళొంచి పనిచేయమని చెప్పండి, మీకు సహాయక చర్యలు రాలేదంటారా, రండి నేను తీసుకెళ్ళి చూపెడతాను ఎవరికి సహాయక చర్యలు ఎట్లా ఉన్నాయో అని చెప్పి ఒక కొత్త తరహా రివర్స్, అంటే ఆంధ్రజ్యోతినే అందలేదని చెప్పింది, చంద్రబాబు గారే అందలేదని చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు మాత్రం అన్నీ అందిని, మీకు కావాలంటే రండి నేను తీసుకెళ్ళి చూపెడతానంటున్నారు. ఇది వినూత్నమైన అంశం.
సాయి గారు, నేను మిమ్మల్ని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా. నేను మీకు వన్ ఆఫ్ the subscriber అనుకోండి. మనం జెన్యూన్ న్యూస్ కోసము కొంతమందిని ఫాలో అవుతాం, ఎందుకంటే ఆ న్యూస్లో ఉన్న వ్యాలిడ్ పాయింట్స్ కోసం. ఎందుకంటే ఇప్పుడున్న మీడియా గురించి మనకు అందరికీ తెలిసిందే, ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క పార్టీకి సపోర్ట్ చేసేటము, అలాగే యూట్యూబ్ ఛానల్స్ కూడా అలాగే తయారైనాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు సపోర్ట్ చేయడం అలాగా. సో ఏమవుతుందంటే కొంతమంది ఇండివిజువల్గా ఎవరైతే ఉంటారో కొంచెం జర్నలిస్టులు, ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు కావచ్చు, మీరు కావచ్చు, ఈరోజు మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అబౌట్ పవన్ కళ్యాణ్ గారి కోసము ఎవరికైతే వరద సాయం ఉందో అది అందరికీ అందుతుంది, పవన్ కళ్యాణ్ గారు మీరు వస్తే మీకు ఇందరికీ చూపిస్తా అని చెప్పేసి అన్నారని చెప్పేసి. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే, 3 రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఫీల్డ్లో లేరు, ఎందుకు లేరు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు విమర్శిస్తుంటే, నేను వెళ్దాం అనుకున్నా బాబు గారు ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు, అందరికీ సహాయం అందేలాగా ఆయన చూస్తున్నారు, నేను కూడా వరద సాయం వెళ్ళే ఫీల్డ్ ఆ ప్లేస్కి వెళ్తే అధికారులకు ఇబ్బంది అవుతుంది, మీకు సెక్యూరిటీ కానీ లేకపోతే అధికారులందరూ మీ చుట్టూ ఉండడం కానీ సహాయానికి ఇబ్బంది అవుతుంది, సో అందుకనే నేను ఇంకా ఫీల్డ్లోకి వెళ్ళలేదు, అది ప్రాబ్లం ఉంది, కావాలంటే వైసీపీ నాయకులు నాతో రావచ్చు, అది ఎంత ప్రాబ్లం అవుతుందో మీకు నేను చూపిస్తా అని చెప్పి అన్నారు. బట్ మీరేమి ఇచ్చారు ఇన్ఫర్మేషను? సాయం అందరికీ అందుతుంది, కావాలంటే మీరు నాతో వస్తే నేను మీకు చూపిస్తా ఎవరికి అందిందో అని చెప్పేసి, అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్. అది మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేదో, లేకపోతే మీరు చూడలేదో, లేదా మీ మనసులో ఏముందో మాకు తెలీదు. బట్ యాక్చువల్గా అంటే ఇక్కడ కనపడుతుంది ఆల్రెడీ పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పారు అనమాట. నేను ఫీల్డ్లోకి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ బాబు గారు ఫీల్డ్లో ఉన్నారు, నేను వెళ్తే ఇంకా ప్రోటోకాల్ అవ్వచ్చు, లేకపోతే నా చుట్టూ జనాలు చేరటం అవ్వచ్చు, అధికారులకు సమస్య అవుతుందని అధికారులు వద్దండి మీరు ఫీల్డ్లోకి రావద్దు, మీరు వస్తే సహాయక చర్యలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల నేను ఆగాల్సి వచ్చింది. అంతే తప్పితే నేను ఎటు వెళ్ళలేదు, నేను ఫీల్డ్లోకి వెళ్ళాలని నాకు లేకుండా ఉండడం కాదు, నాకు ఉంది కానీ నేను వెళ్ళలేకపోయా అన్నది ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్. మీరేం చెప్తున్నారంటే సహాయం అందరికీ అందింది, బాబు గారు ఆ దగ్గర ఉన్న అందరికీ అందించారు, వైసీపీ నాయకులు అందలేదని చెప్తున్నారు, మీరు నాతో వస్తే నేను మీకు చూపిస్తా అందరికి అందిందా లేదా అన్నది చెప్పి మీరు అంటున్నారు. బట్ యాక్చువల్గా ఆయన చెప్పింది అందుకు కాదు, ఎందుకు మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేదో, లేకపోతే మీరు వైసీపీకి అనుకూలంగా మాట్లాడారో మాకు తెలియదు, కానీ మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి కొంచెం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే పాలిటిక్స్ అనేది ఎప్పుడు ఉంటాయి, పోతాయి, మారుతాయి. ఆ నాయకులు ఈయన ఈ పార్టీలోకి, ఈ పార్టీలో ఆ నాయకులు పోతూనే ఉంటారు. బట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు అనుకున్న వాళ్ళు కూడా ఇలా సగం సగం ఇన్ఫర్మేషన్ ఇవ్వడమో లేకపోతే ఇలా చేయడం అన్నది మిమ్మల్ని ఫాలో అయ్యే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనా మీరు తెలియక లేకపోతే ఒకవేళ మీరు సరిగ్గా అర్థం చేసుకోక ఇన్ఫర్మేషన్ ఇచ్చారని మేము అనుకుంటాము. అంతే తప్పితే మీ నుంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కోరుకుంటాము.